వెళ్ళు రంగమ్మ పంకజం పద అంజలి విజయ విజయ్ కూర్చో కాసులమ్మ నాగామ్మ ఏయ్ నికేంటి సెపరేట్ గా చెప్పురా కూర్చో నా బుర్కెలో చేసి వచ్చినావు దొంగతన మామద్దరా ఏం చేసి వచ్చినవే ఏం చేసి వచ్చినావంటే చెప్పవేందే అడుగుతుంది కదా చెప్పరాదే నేను అడుగుతున్నా కదా దానికి నోరుంది కదా నలుగురిని నలుగురిని బొందల గడ్డల పండ నీ తల్లి నిన్ను సుందరి ఏంటి పండు నాకు సాయం చేసి పెడతావా నేనా నీకా సాయమా నువ్వు అడగాలే గాని నా ప్రాణాలైనా ఇచ్చేస్తా ఏంటో దిక్కులు చూడవు వచ్చి నాలుగు రోజులైంది ఇంకా కొత్తేనా కొత్త వెళ్ళి బట్టదు కప్పా

నాలుగు రోజులు ఇక్కడ ఉందామని కమిషనర్ సెల్ కొట్టేసి కావాలనే దొరికిపోయా గొడవ కాదు మేడం ఇది అమ్మాయి మీద దౌర్జన్యం చేస్తుంటే ఆపాను అవును మేడం దీనికి బాగా బలిసింది దీన్ని అమ్మాయి నుంచి తీసేసి సుందర్ నా అమ్మాయి అంజలి ఫోన్ నీకే ఎవరు మాట్లాడు హలో భగవాన్ నా పక్కన పట్టు పరుపుల మీద పడుకోవలసిన దానివి కట్టిగా నేల మీద పడుకుంటాం నాకు తాపం తగ్గించి ఉంటే వరాలు ఇచ్చేవాడిని కానీ నువ్వు నాకు కోపం తెప్పించావు వదిలే ఎలా ఉంది జలు అంజలి నువ్వు అక్కడ బాధపడుతుంటే నాకు ఇక్కడ బాధగానే ఉంది అందుకే మరో అవకాశం ఇస్తున్నా ఇప్పటికైనా నువ్వు ఊ అంటే నిర్దోషిగా బయటికి వస్తావు ముడి వేసిన నాకు తిప్పడం పెద్ద కష్టమేం కాదు ఆలోచించుకో పెద్దవాళ్లతో పంతం పెద్ద పులితో చెలగాటం లాంటిది అనవసరంగా బలైపోతాం ఆలోచించుకో అంజలి బాధపడకు చెప్పుకుంటే బాధ తగ్గుతుందంటారు నేను నీ సిస్టర్ లాంటిదాన్ని అనుకో నీకు అభ్యంతరం లేకపోతే జరిగిన నిజం నాకు చెప్పు వాళ్ళు ఎవ్వరూ నా కోసం రాలేదు నాకు మిగిలిన ఒకే ఒక ఆశ నా ఫ్రెండ్ రాహుల్ ఏ అంజలి నీ కోసం ఎవరో వచ్చారు ఎవరో రాహుల్ సుందరి నేను మొక్కలకు నీళ్లు పోయమన్నాను మన్నాను కదా ఇక్కడేం చేస్తున్నావు నేను సుకుమార్ చెప్పేశాను ఇక్కడ జైలర్ నువ్వా నేనా మీరే మీరే రాహుల్ ఏం జరిగిందో చూసావా నా మీరు కుట్ర చేసి కేసులో నా విరికించారు రాహుల్ నేనేంటో అసలు దీనికి అందరికీ ఆ మినిస్టర్ భగవన్ బడు వాడు ఏమన్నాడు తెలుసా తనతో గడపన్నాడు అంతేగా తెలుసు అంజలి నీకు ఇంకో నిజం కూడా చెప్పాలి వాళ్ళు నీ ఇంట్లో డ్రగ్స్ పెట్టడానికి హెల్ప్ చేసింది కూడా నేనే భగవాన్ ముందే నాకంతా చెప్పాడు ఆ రోజు ఎవడో అనామకుడు నీకు డాష్ ఇస్తే వాడిని కొట్టాను వీడిని కొట్టగల ప్రాక్టికల్గా ఆలోచించు చెయ్యత్తు కొట్టలేనప్పుడు చేతులు కలపడమేగా ప్రాక్టికల్ ఇదంతా నా కోసం కాదంజలి మన కోసం చేశాను అతను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటే మనం జీవితాంతం హ్యాపీగా బతికేవచ్చు గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ అన్ని మనకి ఇప్పిస్తా అన్నాడు అంజలి ఇంత జరిగినా నేను నేను పెళ్లి చేసుకుంటాను ఈ శీలం గీలం పాతివృక్షం ఇవన్నీ ఒట్టి చెప్పుకోవడానికే అంత ట్రాష్ ఇదంతా నీకు ముందుగానే చెప్పినా నువ్వు వినవని నాకు తెలుసు కాల్చితేనే ఇనుము డబ్బు తీస్తేనే మనిషి లొంగుతాడనే ఫిలాసఫీ భగవాన్ని అందుకే ఇదంతా ఒక్కటి మాత్రం నిజం ఈ కేసు నుంచి నిన్ను బయటపడేయడం భగవాన్ వల్ల తప్ప ఆ భగవంతుడి వల్ల కూడా కాదు అంత మాట అన్నాడా నువ్వేం బాధపడదు అంజలి हवा में नहीं घोटा నువ్వు పాండు అంజలికి ఎవరు లేరు అనుకుంటున్నావు కదా ఎప్పటి నుంచి ఈ క్షణం నుంచి నేనున్నాను నేను నేనున్నాను ఆడపిల్ల మీద ప్రతాపం చూపించడం చూపించు మనసు మన అంజలికి ఇంకో అవకాశం ఇచ్చావంట నీకు ఆ ఒక్క అవకాశం కూడా ఇవ్వను వెంటనే తప్పు దిద్దుకో అంజలి పరువు అమ్మాయిని నీ నోటితో నువ్వే చెప్పాలి లేకపోతే నీకు అసలు పరువే లేకుండా చేస్తాను నీ తప్పు లోపుకుని అంజలి వచ్చేలా నువ్వే చేయాలి నీ పదవి నుంచి నువ్వే తప్పుకోవాలి లేకపోతే నీ పదవి పోయేలా నేను చేస్తాను రేరే రే అసలు నేను ఎవరు తెలిసే నువ్వు తెలుసు నీకు ఆస్తి ఉంది అంగబలం ఉంది అధికారం ఉందని కూడా తెలుసు కానీ నీకు తెలియదు ఒకటి ఉంది రాజు కంటే మొండేడు బలవంతుడనే సావిత్రి ఆ మొండితనం మనలో ఉంది అది చాలా నిన్ను దెబ్బగొట్టాను దొంగ దెబ్బ తీయటం కాదురా చెప్పి చేయటం మగతను అందుకే చెప్పటానికి వచ్చాను నువ్వు నాకు నచ్చావు పండు ఇన్నేళ్ళ నా అనుభవంలో నా ఎదురుగా ఫేస్ టు ఫేస్ ఇలా చలం చేసిన వాడు లేడు నువ్వు నమ్ముతావో నమ్మవు నీ మీద నాకు కోపం రావట్లేదు ముచ్చటేస్తుంది ఆ ముచ్చటేదో ఇప్పుడే తీర్చుకో ఆ తర్వాత నీకు ఎలాగో ముచ్చమటలు పడతాయి అప్పుడు నీకు నన్ను ఏదైనా చెయ్యాలనిపించచ్చు నేను ఎక్కడుంటానో తెలియ కంగారు పడినక్కర్లేదు చింతల బస్తీకి వచ్చి పాండు ఎక్కడ అంటే చిన్నపిల్లడు కూడా చెప్తాడు ఇప్పుడు దాకా నువ్వు ఆడింది దొంగ ఆట ఇక ముందు మొదలవుతుంది అసలైన ఆట అప్పటి వరకే నీకు విశ్రాంతి